కొంచెం చప్పుడు చేయకండి సార్. ఓకే, అందరికీ నమస్కారం. రేపు కోన ప్రభాకర్ రావు గారి జయంతిని పురస్కరించుకొని కోన ఛాంబర్స్లో ఉదయం తొమ్మిది గంటలకి ఆయనకి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కోన ప్రభాకర్ రావు గారి అన్నయ్యలు, అనుచరులు, అభిమానులు తప్పకుండా అందరూ కూడా పాల్పంచుకోవాల్సిందిగా మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను. కోన ప్రభాకర్ రావు గారు మన మధ్య లేకపోయినా ఆయన జ్ఞాపకాలు ఎప్పుడు కూడా అందరిలో ఉంటాయి. ఆయనకి ఆయన ఎంతోమందికి పితృ సమానం. ఈ బాపట్లని అమితంగా ప్రేమించి, బాపట్ల అభివృద్ధి కాంక్షించి, మరి బాపట్లకి ఎనలేని సేవలు చేస్తున్న వ్యక్తి కోన ప్రభాకర్ గారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన మొదటిసారిగా శాసనసభకి బాపట్ల నుంచి ఎన్నికైన దగ్గర నుంచి మూడు పర్యాయాలు వరుసగా మరి గెలవటం అంటే అది ఈరోజు కూడా అదొక రికార్డ్. ఈ రోజు వరకు కూడా నాతో సహా ఎవరూ కూడా ఆ రికార్డుని సమానం చేయలేకపోయాం. అధిరోహించడం సంగతి దేవుడు, కనీసం సమానం చేయలేకపోయాం. మరి అటువంటి వ్యక్తి ఏదో పేరుకి మూడు సార్లు గెలిచారని చెప్పి చెప్పుకోవడానికి కాదు, ఆయన చేసిన దాంట్లో ఆయన సమయంలో బాపట్లకి ఒక స్వర్ణయుగం లాంటిది. బాపట్లో ఉన్నటువంటి వనరుల్లో కొద్దిపాటి వనరుల్లో ఆయన చక్కగా సద్వినియోగపరుచుకున్నారు. బాపట్లను ఒక విద్యా కేంద్రంగా తీర్చిదిద్దారు. వారి సమయంలోనే బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ ఆయనే వ్యవస్థాపకుడిగా ఆయన రాసుకొని ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థే బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ. మరి ఆయన ఆ రోజు మొదలుపెట్టినటువంటి ఆ ప్రయాణంలో అరవై ఏడులో మరి ఒక కాలేజీని ఏర్పాటు చేసి ఇక్కడ పిల్లలు, ప్రత్యేకంగా ఆడపిల్లలు బాగా చదువుకోవాలని, దగ్గరలో కాలేజీ లేకపోతే టెన్త్ క్లాస్తోనే ఆపేస్తున్నారని ఆయన మొదటిగా ఆలోచించి ఏర్పాటు చేసినటువంటి ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ మొదలు పెట్టుకుంటే ఎనభై రెండులో ఆయన ఆర్థిక మంత్రిగా ఉంటూ బాపట్లకి ఇంజనీరింగ్ కాలేజీ తీసుకురావటం, ఆ ఇంజనీరింగ్ కాలేజీ వచ్చిన తర్వాత దాని ద్వారా ఏర్పడిన అనేక సంస్థలు, అనేక విద్యాలయాలు. తర్వాత పెద్దలు ముప్పలనేని శేషగిరిరావు గారు, వాళ్ళందరి ఆయన ట్రైనింగ్లోనే ఆయన ద్వారా మరి ఇవి సంస్థలన్నింటి కూడా ఆయన ఆయన గైడెన్స్లోనే అభివృద్ధి చేశారు. ఇవాళ బాపట్ల ఒక ఎడ్యుకేషన్ సొసైటీగా రాణించిన, మరి అలాగే కళలకి కానోజీగా బాపట్లకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్న ఆయనకి ముందున్న వాళ్ళు, ఆయన సమకాలికులు, ప్రతి వాళ్ళు జ్ఞాపకం చేసుకునేది ప్రభాకరరావు గారు. ఆయన రంగస్థలం మీద శ్రీకృష్ణుడిగాను, దుర్యోధనుడుగాను ఆయన మరి వేసినటువంటి ఆ పాత్రల గురించి, సాంఘిక నాటకాల్లో ఆయన పాత్రల గురించి, పౌరాణికల్లో ఆయన పాడినటువంటి పద్యాల గురించి ఎంతో ఎన్నో ఎంతో కాలం జ్ఞాపకం చేసుకునేవాడు. మరి ఎంతో మందికి ఆయన స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. ఆ రోజుల్లో నటుడు నాగయ్య గారి దగ్గర నుంచి నాగేశ్వరరావు గారి మధ్యకాలంలో ప్రభాకరరావు గారు సినిమా రంగంలో దాదాపుగా మరి ఇరవై ఎనిమిది సినిమాల్లో ఆయన నటించినవి కానీ, డైరెక్ట్ చేసినవి కానీ, ప్రొడ్యూస్ చేసినవి కానీ ఆయనకి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంది. ఆ తదుపరి కాలంలో మరి జగ్గయ్య గారిని కూడా రాజకీయాల్లోకి తీసుకొని వచ్చి ఆయన్ని ఎంపీగా, ఈయన ఎమ్మెల్యేగా మరి కంటెస్ట్ చేయటం, మరి అలాగా రాజకీయ ప్రస్థానం మొదలై చివరిలో అనేక పదవులు అధిరోహించారు. ఒక శాసనసభ స్పీకర్గా, పిసిసి ప్రెసిడెంట్గా, ఆర్థిక మంత్రిగా ప్రతి పదవిలో కూడా రాణించారు. ఏదో పదవి తీసుకున్న ఒక అలంకార ప్రాయం పెట్ల ఆ పదవికి ఉన్నటువంటి బాధ్యతలేంటో, హక్కులేంటో, విధానాలేంటో పూర్తిగా తెలుసుకొని వాటిని మరి నిర్వహించారు. అలాగే ఎంతో చక్కటి పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత మన మనందరికి తెలిసిందే, పాండిచ్చేరి గవర్నర్గా, మరి సిక్కిం గవర్నర్గా, మహారాష్ట్ర గవర్నర్గా, ఆయన గవర్నర్గా అత్యున్నత రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర గవర్నర్కి గవర్నర్గా చేయటం అనేది మన మన బాపట్లకి మన అందరికీ కూడా ఎంతో గర్వకారణం. ఆ స్థాయికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు లేరు. మరి సమీప భవిష్యత్తు కూడా కనపడనటువంటి పరిస్థితి. అటువంటి వ్యక్తిత్వం ఆయన ఎక్కడున్నా సరే బాపట్లో పుట్టినవాడుగా బాపట్లని ప్రేమించారు, బాపట్ల గురించి కలవరించారు. మేము కూడా ఏం చదువుకున్నాం ఏంటనేది కూడా ఎప్పుడు పెద్దగా ఎప్పుడు అడిగినటువంటి సందర్భం నాకు తెలియ గుర్తులేదు ఆయన మాటల్లో. బాపట్లో నీళ్లు లేవు, బాపట్లో కరెంటు లేదు, బాపట్లో రోడ్లు లేదు, ఎప్పుడు మాట్లాడినా ఆ మాటల్లో బాపట్ల బాపట్ల అనేది ఎప్పుడు కూడా స్పష్టంగా చెప్తుండేవారు. నేను ఈరోజు రాజకీయాల్లోకి రావడానికి కూడా కారణం బాపట్లని భావపురి జిల్లా చేసుకోవాలి, బాపట్లని నల్లమడ జిల్లా చేయాలని ఆ రోజు ఆయన అన్నటువంటి ఆ ఆలోచనే నేను రెండు వేల రెండులో రాజకీయాల్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావటం, ఆ జిల్లా అనే దాన్ని మరి స్ఫూర్తి తీసుకొని రాజకీయాల్లోకి నా ప్రయాణం కొనసాగించటం, అదృష్టవశాత్తు కోన ప్రభాకర్ గారి ఆశ ఆశయాలతో, ఆయన ఆశీస్సులతో మా గౌరవ మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి మరి దయతో మన బాపట్ల జిల్లాగా మరి బాపట్ల జిల్లాగా ఏర్పాటు అవటం అంటే దీనికి ఆయన తలంపు, ఆయన ఆలోచనే ఇది దీనికి కారణం అని నేను చెప్తాను. అటువంటి వ్యక్తి గురించి మనం ఇంకొన్ని మాటలు, నా మాటలే కాకుండా ఇంకొంతమంది ఆయనతో పాటు పనిచేసినటువంటి సమకాలికులు, మరి ఆయనతో ఆయన సమయంలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు, మనం ఒక రఘుపతి గారు వాళ్ళ తండ్రి కాదు, ఈ బాపట్లకి ఎనలేనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి. ఇవాళ గుక్కెడు నీళ్లు తాగుతాను అంటే ప్రభాకర్ గారి పుణ్యం. మరి ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంతగా ప్రేమించినటువంటి వ్యక్తికి మనం ఎందుకు ఆయన్ని ఆ తగిన గౌరవం ఇవ్వలేకపోతాను? ఎందుకు ఆయన ఆయన గురించి పదే పదే మళ్ళీ అడిగేటువంటి ప్రయత్నం, అడిగే అవసరం ఎందుకు తీసుకొని వస్తా ఉన్నారు? పెట్టిన విగ్రహాన్ని పెట్టిన దగ్గర పెట్టకుండా మేము ఎక్కడో పెడతాం, కమిటీ వేస్తాం అనేటువంటి మాటలు ఎందుకు వస్తూ ఉన్నాయి? ఎందుకు మాట్లాడాల్సి వస్తూ ఉంది? వాళ్ళతో వెళ్తూ ఎందుకు మాట్లాడించాల్సి వస్తూ ఉంది? ప్రభాకరరావు గారి విగ్రహం పెట్టాల్సిన బాధ్యత మీది కాదా? తీసినటువంటి విగ్రహాలు తీసిన చోట పెట్టాల్సిన బాధ్యత మీది కాదా? ఇవాళ హైవే అనేది ఎక్కడొచ్చింది? హైవేకి రాకముందు ఎప్పుడో ఉన్నటువంటి విగ్రహాలు ఆ విగ్రహాలు. ఇవాళ హైవే నామ్స్ దానికి ఎట్లా వర్తి వర్తిస్తాయి? ఇవాళ కమిటీ ఏంటి? ఏం కమిటీ వేస్తారు మీరు? ఉన్నటి విగ్రహాలని తీసేటప్పుడు లేనటువంటి కమిటీ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది ఆ కమిటీ? ఆ రోజు మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు, మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఆ విగ్రహాలు తొలగించినప్పుడు వారి సమక్షంలోనే ఆ విగ్రహాలను పెట్టాలి కదా. దీనికి తిరిగి మళ్ళా కమిటీ ఏమిటి? ఎందుకు దీన్ని డొంక తిరుగుడు వ్యవహారంగా ఉంది? ఇది మంచిది కాదు. అలర్ట్ చేస్తా ఉన్నాను, ఆయన చెప్తా ఉన్నాను. అంటే ఆయన ఒక కులానికి సంబంధించిన వాడు కాదు కాబట్టి, ఆ కులానికి నోరు లేదు కాబట్టి, ఆ కులస్తులు వచ్చి గట్టిగా అడగలేరు కాబట్టి మీరేమన్నా చాలా తేలిగ్గా తీసుకుంటా ఉన్నారు. ప్రభాకర్ రావు గారు ప్రజానాయకుడు, అందరి వాడు. ఒకసారి తిరగబడితే, ప్రజలు ఆందోళన చెందితే దాని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మీరు అనుకున్నటువంటి ఆ కుల నాయకులు కూడా అంత ఉండదు, దాన్ని మించి వస్తుంది. ఆ ఉపద్రవాన్ని కొని తెచ్చుకోవద్దు, ఆ ప్రజల నిరసనని ఎదుర్కోవద్దు, అంతదాకా తెచ్చుకోవద్దు అని చెప్పి హితవు పలుకుతూ ఉన్నాడు. రేపటి రోజున.
ఈ ప్రభుత్వానికి, పాలక పక్షానికి మరి మరొకసారి గట్టిగా మనం మన నివేదన, మన ఆవేదనని మన బాధ్యతగా మనం చేయటానికి రేపు కార్యక్రమం అందరితో కలిసి పెద్ద ఎత్తున చేయటానికి నిర్ణయించాం. కాబట్టి తప్పకుండా ప్రభాకరరావు గారి అభిమానులు ఎక్కడున్నా సరే తరలి రండి. రేపటి కార్యక్రమంలో వీలైనంత మంది మనం వెళ్ళి అక్కడ ఈ విషయాన్ని మళ్ళా తిరిగి గట్టిగా నినదిద్దాం. కాబట్టి తప్పకుండా రండి అనేది విషయాన్ని మేము తెలియజేసుకుంటాం.